నరేష్ గారు ఇక్కడ సార్, ఇటు సార్.
ఎక్కడ సార్? చెప్పండి సార్, చెప్పండి.
నేను వెంకట్ టెన్ టీవీ సార్. మాత్రం మరొక నాందిలాగా మీరు ఒక బ్లాక్ బస్టర్ హిట్ కొడతారని అయితే అనిపిస్తుంది.
Thank you అండి.
కాకపోతే ఏంటంటే సీరియస్ కంటెంట్ బాగా ఇది బా ఉంది కదా. ఇప్పుడు పుష్ప రాబోతుంది, సేమ్ ఆ ఆ ఫ్లేవర్ నాకు అనిపిస్తుంది. వెంటనే ఇదంటే కొద్దిగా మీకు ఇబ్బంది కదా సార్ ఇది?
అంటే అలా కాదండి, ఇదంతా ఇప్పుడు పుష్పలాగా ఇది కూడా నైంటీస్లో జరిగే కథేనండి. సో మీ గెటప్లు అంతా నైంటీస్లో అందరూ సిమిలర్గా ఉంటుంది, ప్లస్ ఊర్లో జరిగే క్యారెక్టర్లు అయ్యి. సో మేము దానికోసం జీన్స్లు వేసి అలాంటి ఏం చేయలేమండి. సో మీరు దీని ముందు చాలాసార్లు ఇప్పుడు దసరా వచ్చినప్పుడు అలాగే అన్నారు మీరు, అదే అలాగే పుష్పలాగా ఉందని. సో ఏ సినిమాకి ఆ సినిమా కంటెంట్ అనండి. సో పుష్పది వేరే కథ, మాది వచ్చి ఒక ట్రాక్టర్లు అండ్ ఊర్లో గోను సంచులు వాటి మీద జరిగే కథ అండి. సో ఇది దీంట్లో మొత్తం యాక్షన్ ఉండదండి, దీంట్లో మూడు ఫైట్లే ఉంటాయి, కానీ దీంట్లో more of an emotional script అండి ఇది. సో మీరు అనుకున్నట్టు ఇది ఫుల్ యాక్షన్ మాత్రమే కాకుండా చిన్న ఎమోషనల్, డెఫినెట్గా ఫీల్ అవుతారు, కొన్ని చోట్ల బాధపడుతుంటారు అన్ని. So it's mix of emotion అండి. It's not a serious film, it's not an action film. First thing
అంటే నీ అంత మూర్ఖుడు ఉండడరా అని అన్నారు కదా, అంటే ఏంటి ఆ మూర్ఖత్వం ఎందుకు వచ్చింది ఆ క్యారెక్టర్కి ఏంటి?
ప్రతి ఒక్కరి మనిషిలో ఉంటుందండి. అంటే మనం కూడా ఎక్కడో చోట ఏదో ఒకటి మన అమ్మ గురించి అమ్మ చెప్పినప్పుడు లేకపోతే ఇంకో ఫ్రెండ్ చెప్పినప్పుడు ఆ మాట వినకపోవటం, తర్వాత మనం ఫీల్ అవ్వటం, ఆ రోజు నేను అలా చేస్తుండకపోతే, ఆ రోజు నేను అక్కడ జూబ్లీహిల్స్లో అమ్మకపోయి ఉంటే ఇవాళకి నాకు నలభై వేల కోట్లు ఉండేది ప్రాపర్టీ అనుకుంటాం కదా. తప్పులు ఎప్పుడో చేస్తుంటాం కదా అందరూ. అలా చిన్న చిన్నప్పుడు అంటే మనం ఒక పేరెంట్స్ మాట వినకపోయినా, లేకపోతే ఫ్రెండ్స్ మాట వినకపోయినా, మన వెల్ విషర్స్ మాట వినకపోయినా, ఏ నాకు తెలుసు నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అనుకున్న వాడి గురించి కదండి ఇది. సో
మీ రియల్ లైఫ్లో ఎప్పుడైనా జరిగిందా ఇట్లా? అంటే మీరు అను- అనుకున్నారా మీ రియల్ లైఫ్లో ఎప్పుడైనా ఇట్లా అనిపించిందా?
ఏదండి
ఏంది?
అంటే డెఫినెట్గా ఉన్నాయండి, కొన్ని కొన్ని సందర్భాలు ఉన్నాయి, ఈ సినిమాలు ఎందుకు చేస్తున్నా అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఏ సినిమా టైటిల్ అని అడగొద్దు ప్లీజ్. సో డెఫినెట్గా ఉంటాయండి. అంటే ఆ రోజు నేను ఆ డిసిషన్ తీసుకుని నా కెరియర్ ఇంకొకలాగా ఉండేది అన్నది ఉంటుంది డెఫినెట్గా.
సుబ్బు గారు, సుబ్బు గారు ఇక్కడండి, Congratulations అండి.
Yes sir.
బచ్చల మల్లి టీజర్ చూస్తేనే హిట్ అనే వైబ్ వచ్చింది.
Thank you sir, thank you so much sir, thank you sir.
Sir ఇది మూర్ఖుడు కాదన్నారు కదా, చెప్పినా వినని మూర్ఖుడు ఉంటాడు.
Correct sir, correct sir.
ఇది ఏ టైప్ ఆఫ్ మూర్ఖత్వం?
కోపంలో చేస్తాం చూడండి సార్, ఆ మూర్ఖత్వం సార్. ఒక ద్వేషంతో మూర్ఖంగా చేస్తాం చూడండి సార్, ఆ మూర్ఖత్వం సార్ ఇది
ఓకే, అంటే పల్లెటూళ్ళలో
నరేష్ గారు
సార్.
ఎక్కువ ఆడు మూర్ఖుడు రాడికి ఏం చెప్పినా వినడురా అనే వింటూ ఉంటాం, ఆ టైప్ ఆఫ్ మూర్ఖత్వం.
Correct sir, correct sir, correct sir. ఆ టైప్ ఆఫ్ ఊరికి ఒకడు ఉంటాడు చూడండి సార్, అందరూ ఒకటి అంటే అటు రివర్స్లో మాట్లాడుతుంటాడు చూడండి సార్, ఆ క్యారెక్టర్ సార్ ఇది.
ఆడితో పెట్టుకోవద్దు
నరేష్ గారు, నరేష్ గారు.
నరేష్ గారు నరేష్ గారు నరేష్ గారు టీజర్ చాలా బాగుంది.
సార్. చెప్పండి సార్. Thank you అండి.
మీ చెప్పాలంటే ఎందుకోసం చూడాలి, దేనికోసం చూడాలి, కొంచెం వివరంగా చెప్పండి.
ఎందుకోసం చూడాలంటేనండి, ఇది ప్రతి ఒక్కడు చూసుకుంటే కనెక్ట్ అవుతారండి. ప్రతి ఒక్కడు బచ్చల మల్లె లైఫ్లో. ఎందుకంటే ఏదో ఒక మిస్టేక్లు చేసి సరిదిద్దులేని సరిదిద్దుకోలేని మిస్టేక్ చేసి దాని తర్వాత అది చేస్తుంటే బాగుంటుందని ప్రతి ఒక్కడు చాలా రిపెండ్ అయి ఉంటాడండి. కానీ ఈ క్యారెక్టర్ అలా కాదు. సో మీరు ఏమనుకుంటారంటే రేపు అంటే జనరల్గా అంటాం కదండి, ఆడు మనిషి కాదు మూర్ఖుడు అంటారు కదండి, అది మారిపోద్ది. ఈ సినిమా చూసిన తర్వాత ఆడు మనిషి కాదు బచ్చల మల్లి అంటారు, అలా మారుతుంటుంది. అండ్ it's అసలు అదే చెప్తున్నానండి, అసలు ఎమోషన్ అండి. ప్రతి ఒక్కడికి కనెక్ట్ అయ్యి కదా, ప్రతి కుర్రోడికి లేకపోతే ప్రతి మీకు తెలిసిన వాడి కథలే ఉంటుంది. చూసుకుంటే ఎవరే మా ఊర్లో ఈడు ఉన్నాడు కదా, లేదంటే కుర్రోడు ఒకడు ఉన్నాడు కదా, ఇలాగ అయిపోయాడు కదా, ఇలా ఉన్నాడు కదా లైఫ్లో అనుకుంటారు. పని పాట లేకుండా తిరిగేసి గోడల మీద కూర్చుని అమ్మాయిలు వెళ్ళి వచ్చి అమ్మాయిలు వాళ్ళతో మీద ఏదో రాయేసేసి వాళ్ళకి కిలికి ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా. ప్రతి ఒక్కటి అంటే అవసరం ఉన్నా లేకపోయినా గొడవ పడిపోయే క్యారెక్టర్లు ఉంటారు కదండి, అలాంటి క్యారెక్టర్ ఇతను. సో ఇది కొంచెం అంటే మనం సొసైటీలో చాలా తరచూ చూసి కదా క్యారెక్టర్. సో దాన్ని కొంచెం మూర్ఖత్వం బార్డర్ దాటేస్తే నీ లైఫ్లో ఎలాగైపోతాయని చెప్పడానికి కోసం తీసింది కదండి. సో అది అంతకు చూడాలి.
సుబ్బు గారు సుబ్బు గారు
నరేష్ గారు, నరేష్ గారు,
సార్
శంకరాభరణం దగ్గర నుంచి చూసుకుంటే అన్నవరంలో తీసిన సినిమా హిట్ అవ్వకుండా ఉండలేదు చరిత్రలో.
సార్ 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 అవును
అన్నవరంలో షూట్ చేయడం అంటే అది సెంటిమెంట్.
అవును correct sir.
సీన్ తీసిన సినిమా అయినా హిట్. So అది అదే చరిత్ర మీ సినిమా కంటిన్యూ చేస్తాను అనుకుంటున్నాను. టీజర్ చాలా బాగుంది. Thank you sir.
Thank you sir, thank you sir, thank you so much sir.
Thank you.
Naresh గారు
చెప్పండి సురేష్ గారు.
నమస్కారం అండి. బాగుందా? కంఫర్టబుల్గా ఉందా?
ఏదండి
నులక మంచం బాగుందా? కంఫర్టబుల్గా ఉందా అంటున్నా.
అదిరిపోయింది, వచ్చండి మీరు కూడా సాయంత్రం కూర్చుందాం.
సరే, ఎప్పుడైనా మీ కెరియర్లో అంటే నాన్నగారు చిన్నప్పుడు విలేజ్లో ఉండి నులక మంచం మీద పడుకుని ఆయన పెరిగారు నాకు తెలిసి. సో అలా ఎప్పుడైనా నులక మంచం మీద కూర్చోవడం జరిగింది? ఇదే ఫస్ట్ టైమా?
ఎప్పుడు చాలాసార్లు అయిందండి, చాలాసార్లు సినిమాలు కూడా చేసాం. గమ్యం సినిమాలో మొత్తం క్యారెక్టర్ ఇక్కడే పడుకుని ఉంటాడు కదండి. సో అలవాటు ఉన్నాయండి. మరీ నేను అంత బాన్ విత్ గోల్డెన్ స్పూన్ ఏం కాదులేండి అన్ని.
అంటే ఎరగొట్టారు, నులక మంచం ఎరగొట్టారు అన్నమాట అయితే వరకు.
అంటే మన హైట్కి సరిపోవు.
సార్ డైరెక్టర్ గారు, సుబ్బు గారు,
నేను చెప్పి పడుకుంటాను, నాకు మీరు మళ్ళీ ఇంకొక రకంగా తీసుకోవద్దు.
సరే విషయం ఓకే ఓకే
సుబ్బు గారు.
సరే, అసలు విషయాలు వద్దాం. అరవై సినిమాలు పైగా మీరు చేశారు, అరవై సినిమాలు పైగా చాలా సినిమాలు చేశారు. అయితే ఎన్నో క్యారెక్టర్ చేశారు. కానీ మూడు సంవత్సరాల క్రితం ఏ డేట్న మీకు ఈ కథ చెప్పారో గుర్తు పెట్టుకుని మరి ఆ డేట్ కూడా మెన్షన్ చేస్తూ ఆ రోజు విన్న కథ ఇది, అంత గొప్ప కథ అని అలా చెప్పడం అనేది నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఇన్ని సినిమాలు చేసిన తర్వాత. సో మీ రియల్ లైఫ్లో ఇలాగ ఎన్నో సరిదిద్దుకోని తప్పులు, ఇందాక ఎమోషనల్గా డైరెక్ట్గా చాలా అద్భుతంగా మాట్లాడారు, అది రియల్గా జరిగింది. అది మీ రియల్ లైఫ్లో సరిదిద్దుకోని తప్పు మీరు ఎప్పుడు ఏమైనా చేశారా? అలా ఎప్పుడైనా మీరు బాధపడ్డ సంఘటన ఏదైనా ఉందా?
చాలా ఉన్నాయండి. చాలా సందర్భాల్లో అంటే ఎప్పుడు కొన్ని కొన్ని నిర్ణయాలు సరిగ్గా తీసుకోకపోవటం వల్ల చేసిన సినిమాలు ఉన్నాయండి. అది చేస్తుండకపోతే నా లైఫ్ కెరీర్ ఇంకొక రకంగా ఉండేది అనుకున్న ఇది కూడా ఉన్నాయి. అండ్ డెఫినెట్గా చాలా ఉన్నాయి. అండ్ ఒకటి ఏంటంటే చాలాసార్లు చెప్పాను నేను, మా ఫాదర్ ఆ రోజు హాస్పిటల్లో ఉన్నారు. ఆ రోజు నాకేంటంటే దాదాపు యాభై ఆరు మంది ఆర్టిస్టులు ఆ షూటింగ్ చేయాల్సి వచ్చింది. ఆ ఒక్కరోజు నేను షూటింగ్ వెళ్ళకపోతే బాగుండేది అనిపించిందండి. ఇప్పటికీ అది రిగ్రెట్ ఉంటుంది.
ఓకే. అమృత.
ఈ సంవత్సరం జనవరిలో హనుమాన్ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టారు. అలాగే ఇప్పుడు క్రిస్మస్ ఇయర్ ఎండింగ్ అవుతుంది. సో మళ్ళీ బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నారు ఈ సినిమాతో మీరు.
అవును, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆబ్వియస్లీ స్టార్ట్ చేసినప్పుడు హనుమాన్తో స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎండింగ్లో బచ్చల మల్లి అని ఒక మంచి సినిమా ఆ, మళ్ళీ ఆ, ఒక పెద్ద హిట్ అవ్వాలని నేను కోరుకుంటాను.
సుబ్బు గారు సుబ్బు గారు
సుబ్బు గారు,
సార్ సురేష్ సార్
సోలో బ్రతుకే సో బెటరు వచ్చి మూడు సంవత్సరాల సినిమా మంచి హిట్ అయింది. కరోనా టైంలో కూడా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు.
అవును సార్.
ఎందుకు ఇన్ని సంవత్సరాలు మీరు గ్యాప్ తీసుకున్నారు అంటే?
అంటే ఫస్ట్ అయితే వన్ ఇయర్ అంతా మా మదర్ డిప్రెషన్ సార్, ఆ డిప్రెషన్లోనే ఉన్నాను. తర్వాత మన డైరెక్టర్ మారుతి గారు, రాజాసాబ్ డైరెక్టర్ మారుతి గారు, ఆయన వల్ల నేను డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాను సార్. ఆయనతో వన్ ఇయర్ ట్రావెల్ పట్టి మళ్ళీ నేను మనిషి అవడానికి టూ ఇయర్స్ పట్టింది సార్. ఈ కథ రాయడానికి వన్ ఇయర్ పట్టింది సార్. తర్వాత అంటే లైన్గా అప్పుడు చెప్పింది ఆ టైంలోనే చెప్పాను సార్ సార్కి కూడా, ఒక ఫుల్ ప్రెజర్ కథ అయిన తర్వాత. సో వర్త్ వెయిటింగ్ సార్ నాకు. ఇదేదో త్రీ ఇయర్స్ వేస్ట్ అయింది అనుకోవట్లేదు, కానీ నేను మనిషిగా మళ్ళీ మారడానికి, మనిషి అవ్వడానికి రీజన్ అయింది సార్ త్రీ ఇయర్స్. ప్లస్ ఇంత కాన్ఫిడెంట్గా మీ ముందు రావడానికి కూడా, అంటే ప్రెస్ మీట్లు లేకపోతే ఏదన్నా లాంచ్లు అంటే ఎక్కడో చిన్న తడబాటు ఉంటుంది సార్, ఏదో ధైర్యంగా ఫేస్ చేయలేం కంటెంట్ బాగోకపోతే. కానీ ఇంత కాన్ఫిడెంట్గా మిమ్మల్ని ఫేస్ చేయడానికి త్రీ ఇయర్స్ పట్టడం నాకు హ్యాపీగా అనిపించింది సార్.
ఓకే, ప్రసాద్ బెహరా గారు,
ప్రొడ్యూసర్ గారు ప్రొడ్యూసర్ గారు
సుబ్బు గారు,
ప్రసాద్ బెహరా గారు,
సార్
ప్రొడ్యూసర్ గారు అంటే ఇందాక స్పీచ్లో ఎవరు వచ్చినా తగ్గేదేలే అంటున్నారు. ఇప్పుడు పుష్ప టూ తర్వాత రెండు వారాలకు సినిమా ఉంటుంది, టికెట్ ప్రైస్ ఎక్కువ పెట్టి.
ఓకే,
రెండు వారాల తర్వాత అంటే ఆడియన్స్ అందరూ అప్పటికే గట్టిగా స్పెండ్ చేసి ఉంటారు. రెండు వారాల్లోనే మీకు మళ్ళీ ఒక రెండు వందలు మూడు వందలు తీసుకోవడం అంత ఈజీ అంటారా, కష్టం అంటారా?
ఇవాళ సినిమాలు చూస్తుందంతా యంగే కదండి. ఇవాళ ఏదన్నా ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, వినండి వినండి. ఇవాళ సినిమా చూస్తుందంతా యంగ్ పీపులే కదా సార్. వాళ్ళందరూ పుష్ప ఉదయం ఏడు గంటలకు చూడకపోతే చచ్చిపోతారు, వాళ్ళు వెళ్ళి చూసేస్తారు. మాకు పదిహేను రోజులు గ్యాప్ ఉంది. మొన్నే దీపావళికి మూడు సినిమాలు వచ్చినాయి. నైజాం ఒక సినిమా ఎనిమిది కోట్లు చేసింది, ఒక సినిమా పది కోట్లు చేసింది, ఇంకో సినిమా ఐదు కోట్లు చేసింది. మంచి సినిమా తీస్తే మూడు సినిమాలు రిలీజ్ అయినా మన తెలుగు ఆడియన్స్ హిట్ చేస్తారు. పదిహేను రోజుల తర్వాత గ్యాప్ వస్తున్నాం. డెఫినెట్గా పుష్పాన్ని చూస్తారు, బచ్చల మళ్ళీ చూస్తారు.
సుబ్బు గారు, Subbu గారు,
All the best
రవి గారు.
sir.
హీరోలకి టెక్ని హీరోలకి టెక్నీషియన్లకి థియేటర్లు కళ్ళు కాంపౌండ్లు అయిపోతాయా?
కన్నీళ్ళ కాంపౌండ్లు అవుతాయి సార్, కన్నీళ్ళ కాంపౌండ్లు అవుతాయి డెఫినెట్గా. కన్నీళ్ళతోటే ఎండ్కి ఎండ్ వస్తారు సార్. సో కళ్ళు కాంపౌండ్ అవ్వదు సార్, కన్నీళ్ళ కాంపౌండ్ అవుతుంది.
నిజంగానే నిజంగానే బార్లో చెప్పారా లేదంటే?
అలా సార్ ఎందుకు చెప్తాం సార్, బార్లో బార్లో కబుర్లు చెప్తాం సార్, కథలు ఎక్కడ చెప్తాం.
ప్రొడ్యూసర్ గారు సార్, ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో పెద్ద పెద్ద లేదంటే పెద్ద స్టార్లతో సినిమా తీయాలి, మిడిల్ రేంజ్ సినిమాలు ఆడవు, వాళ్ళకి చాలా రిస్క్లు ఉంటాయని చెప్తుంటారు.
సార్ చెప్పండి. ఓకే,
కానీ మీరు మిడిల్ రేంజ్ సినిమాలు తీసి మిడిల్ రేంజ్ సినిమాలు తీసి హిట్లు కొట్టారు మీరు.
అవునండి, కథలే సార్.
ఆ సీక్రెట్ ఏంటి సార్?
బచ్చల మల్లి అనేది ఒక డిఫరెంట్ కథ. ఒక చిన్న తెలుగు మాస్టర్ వెళ్ళి ఒక సొసైటీని ఎలా చేసుకుని ఒక హానెస్ట్ కథ చెప్పాము. సామజవరగమన అనేది ఒక కొత్త పాయింట్తో ఎంటర్టైన్మెంటు. భైరవకోన అనేది ఊరంతా దెయ్యాలు, ఒక మనిషి వెళ్తే ఏంటనేది ఇంటర్వ్యూలు, అలా కొత్త కథలు. ఇది మళ్ళీ ఒక కొత్త కథ. ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో నేను చెప్పలేను కానీ ప్రతి ఒక్క లైన్లో బచ్చల మల్లి కంపల్సరీగా ఉంటాడు. ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు ఎమోషన్ చూస్తారు, ఏడుస్తారు, నవ్వుతారు, ఇలా ఉండకూడదు అనుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకునే కదే బచ్చల మల్లి.
నరేష్ గారు నరేష్ గారు నరేష్ గారు హాయ్ అండి.
చెప్ హాయ్ అండి.
ఈ ఈ క్యారెక్టర్ ఇది చాలా డిఫరెంట్ క్యారెక్టర్. ఆయన చూసి రాసుకున్న క్యారెక్టర్ అండ్ ఒరిజినల్గా కూడా మచ్చలమల్లి ఉన్నాడు. సో మీరు కలిసారు కూడా.
అవునండి, కలిసాను నేను అతను కూడా.
సో ఈ క్యారెక్టర్లకు వెళ్ళడానికి కానీ ఇది లోపలికి వెళ్ళడానికి టైం పట్టిందా మీకు, లేదంటే అతన్ని స్టడీ చేశాక కొంచెం ఏమన్నా? అంటే బిహేవియర్ ఇంపార్టెంట్ కదా ఈ క్యారెక్టర్కి.
లేదు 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 లేదండి, అంటే నేను అతను బచ్చల మల్లి అన్న ఒక క్యారెక్టర్ ఉందని తెలుసు, దాన్ని ఇన్స్పిరేషన్ చేసుకుని అతను చేసిన సన్ అంటే ఇన్స్టెన్స్ ఏంటి ఆ లైఫ్లో అతను చేసుకున్న ఎన్ని నన్ను ఒక కథగా చెప్పారండి. సో నేను నేను అనుకున్నప్పుడు ఆయన ఏమనుకున్నారంటే నాకు ఇలా కావాలంటే ఇలా బాడీ లాంగ్వేజ్ అని ఉండాలి, ఇలా ఉండాలి, నాకు లూజ్ బాడీ లాంగ్వేజ్ ఉండాలి, ఈ సినిమాకి హీరో స్టిఫ్గా ఉండకూడదు, కొడితే అలా ఉండ అది అది కాదండి, చాలా లూజ్గా ఉండాలి, ప్రతి వాడు అంటే చూడగానే ఇరిటేషన్ వచ్చేయాలి జనాలకి, అలాంటి క్యారెక్టర్ ఉండాలని. దాని తర్వాత అతను కల అక్కడ షూటింగ్ వెళ్ళిన ప్రాసెస్లో కలిశానండి. అతను చూస్తే షాక్ ఏంటంటే అతను అంతే ఉన్నాడు. అంటే నేనేదో ఊహించుకున్నాను బచ్చల మల్లి అంటే ఉంటాడు, పెద్ద పెద్ద కండలు వేసుకుని ఉంటాడు అనుకుంటే చాలా సింపుల్గా చిన్న కళ్ళజోడు పెట్టుకుని వచ్చి అతను కలిశానండి. సో డెఫినెట్గా what ever direct input అండి, అన్నీ మొత్తం ఆయన క్లియర్గా ఏ టు జెడ్ నుంచి నా కోసం నా నాతో కానివ్వండి, లేకపోతే ప్రసాద్ గారితో కానివ్వండి, హరితేజ గారితో కానివ్వండి, ఆయన క్లారిటీగా అందరికీ కథ చెప్పాడు. ఫస్ట్ వచ్చి కథ చెప్పి ఆ కథలోనే మమ్మల్ని అంటే క్యారెక్టర్స్లా బిహేవ్ చేయించాడు. కానండి ఇది ఎక్కడ హీరోలా ఉండడు. మీరు ఈ సినిమా చూస్తే నేను హీరో కాదండి, క్యారెక్టరే.
ప్రసాద్ బెహరా గారు.
తను ఎలా ఫీల్ తను తను ఎలా ఫీల్ అయ్యాడు అంటే, తను కలిసానన్నారు కదా బచ్చల మల్లి వచ్చినప్పుడు ఏమన్నాడు?
కాలర్ తీసుకుని అందరితో ఇదే నాకదే నాకదే తెస్తున్నారు వీళ్ళు, నేనే పర్మిషన్ ఇచ్చాను అన్నాడు. ఓకే రా బాబు, thank you.
Title title కూడా పెట్టేశారు. టైటిల్.
అవునండి, బట్ ఆయన ఎన్ఓసి కూడా ఇచ్చారు.
ఓకే
అంటే చాలా హానెస్ట్గా ఇన్నోసెంట్గా ఉంటుంది, బట్ ఇప్పటికే ఆ పొగరుంది, ఇది బలుపు ఉంది. ఇంకా
సుబ్బు గారు సార్, ఈ సినిమాకి సంబంధించి అందరూ క్లైమాక్స్ గురించి ఎక్కువ సో ఎమోషనల్గా ఉండబోతుందని, ఎలా ఉండబోతుంది క్లైమాక్స్?
సార్
సినిమానే కదండి మొత్తం కథ. అంటే అందరికీ ఏంటంటే తెలియకుండా ఇది ఫస్ట్ నుంచి మళ్ళీ అంటే ఏదో యాక్షన్ సినిమా అనుకుంటున్నారంటే ఫైట్లు ఉండవు, మూడు ఫైట్లు ఉంటాయి. It's more of అంటే నవ్వుతాం, కామెడీ అంటే కామెడీ అంటే ఫుల్గా ఉంటుందని కాదండి, ఎవ్రీథింగ్ మిక్స్చర్ ఆఫ్ లైఫ్ లాగా అన్ని ఎమోషన్స్ ఉంటాయి. సో ఏడుపు అన్నది కూడా ఒక ఎమోషన్ అండి, మొత్తం సినిమా అంతా ఏడుపు ఉండదు.
సో క్లైమాక్స్ క్లైమాక్స్ గురించి అంటే ఎలా ఉండబోతుంది అది ఎక్కువ చెప్తున్నారా సార్ క్లైమాక్స్ గురించి?
టూ ఎర్లీ రాజేష్ గారు ఇప్పుడే చెప్పాను. బట్
చెప్పారా?
రాజేష్ రాజేష్ దండా గారే చెప్పారు.
అప్పుడు నేను చెప్పానా? ఇది ఇంకా మంచి జోక్.
ఎందుకు?
లేదు చెప్పండి, అంటే ఎలా ఉండవు?
ఇది మా సినిమాకి ఇంకా పదిహేను రోజులు ఉంది. డెఫినెట్గా పంతొమ్మిదో తారీఖు నైట్ ప్రీమియర్లు వేస్తాను. ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్తా, పంతొమ్మిదో తారీఖు మార్నింగ్.
ప్రసాద్ బెహరా గారు, ప్రసాద్ బెహరా,
రాజేష్ రాజేష్ గారు రాజేష్ గారు రాజేష్ గారు
రాజేష్ బ్రో, క్లైమాక్స్ అది లెవెల్లో ఉంటుంది, అసలు ఊహించినట్టు ఉంటుంది. ఇవన్నీ పక్క తీస్తే కన్విన్సింగ్గా ఉంటుంది.
ఓకే రాజేష్ గారు
కన్విన్సింగ్గా ఉంటుంది,
రాజేష్ గారు,
రాజేష్ గారు
కన్వీనియంట్గా ఉండదు, కన్విన్సింగ్గా ఉంటుంది.
రాజేష్ గారు అండ్ మీరు ఈ సినిమాతో పాటు మజాకా కూడా ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తే వచ్చేటట్లేదు ఆ సినిమా. సో ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు, ఎప్పుడు ఉండొచ్చు ఆ సినిమా కూడా?
ఇంకా సంక్రాంతికి రావాలా వద్దన్నది ఇంకా తెలీదు. పన్నెండు రోజులు టాకీ ఉంది, అనుకున్నట్టు అయిపోతే జనవరి పద్నాలుగు రిలీజ్ ప్లాన్లోనే ఉన్నాం.
ప్రసాద్ బెహరా గారు, ప్రసాద్ బెహరా.
రాజేష్ గారు, రాజేష్ దండ గారు, అయితే గ్లిమ్స్ గ్లిమ్స్
ఒక్క నిమిషం ప్రసాద్ భాయ్
పెళ్లివారమండితో యూట్యూబ్ని షేక్ చేశారు,
అయ్యా
కమిటీ కుర్రాళ్ళతో థియేటర్స్ని షేక్ చేశారు, అండ్ బచ్చల మల్లితో అదే రేంజ్లో యూత్ని అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయబోతున్నారా, లేదంటే ఇందులో ఎలా ఉండబోతుందని?
అయ్యా ఫస్ట్ మీరు నన్ను యూత్ అన్నారు, thanks అండి దానికి. నాతో పాటు ఇంకా ఇంకొక అతను ఉన్నారు, హర్ష, వైవా హర్ష అని. సో కామెడీ కూడా బాగానే ఉంటుంది సార్.
ఓకే. ప్రసాద్ గారు,
సో
రాజేష్ దండా గారు ఇక్కడ సార్.
ప్రసాద్ గారు మీకే మీ
అంటే గ్లిమ్స్లో మీరు యాక్చువల్గా భగవద్గీత.
మీ క్రేజ్ చూస్తుంటే ఇప్పుడు ఫ్యాన్స్ మీ ఆ కేకలు వింటుంటే మీకు ఒక స్టార్ హీరోకి వచ్చిన క్రేజ్ లాగా అనిపిస్తుంది.
అయ్యా అయ్యా
ఎలా ఫీల్ అవుతున్నారు? ఒకవేళ ఎవరైనా కథ తీసుకొచ్చి ప్రసాద్ హీరోగా చేస్తావా అంటే చేస్తారా?
సార్, నేను పుల్ ఆఫ్ చేయగలను ఆ స్టోరీ అంటే చేస్తాను సార్.
చేస్తారు.
ప్రస్తుతం జరుగుతుంది సార్.
ఓ అవుతుందా?
అవుతుంది సార్, అవుతుంది సార్.
ఓహో, అంటే అంటే ఎప్పుడు సెట్స్ మీదకి రావచ్చు?
సార్ చెప్తాను సార్, అప్పుడే కాదు,
ఎందుకు మీరు జర్నలిస్టులు అయ్యా అయ్యా అంటున్నారు?
అంటే పెద్దవారు కదండి, మైక్ తీసిన తర్వాత వేరే అమ్మా.
అబ్బా
అమృత హాయ్. హనుమాన్లో పూలు అమ్మారు కదా, ఇందులో ఏమైనా మంచాలు అమ్మే ఏదైనా కాన్సెప్ట్ ఉందా?
అలా ఏం లేదండి.
సో అది బాగా కనెక్ట్ అయింది ఆడియన్స్కి, ఇప్పటికీ loop మోడ్లో వింటున్నారు.
Okay,
సో అలాంటి ఏమైనా duet ఉందా?
I think both the songs in this movie చాలా బాగా రెస్పాన్స్ వస్తుంది. సో ఏదైనా ఒక సాంగ్ అలాగే అంత ఫేమస్ అయితే నాకు మా టీమ్కి మంచిదే.
Looking elegant.
Thank you, thank you for the question.
Naresh గారు, Naresh గారు ఇక్కడ. సో అంటే మీరు ఇందాక మాట్లా మూవీసే సెలెక్ట్ చేసుకుంటాను అంటున్నారు కదా, సో ఒక్కోసారి మనం సెలెక్ట్ చేసుకున్న మూవీస్ ఆడియన్స్కి వెళ్తాయా లేదా అని కూడా మనం చెప్పలేము.
చెప్పండి.
అలాగే ఎప్పుడూ కూడా నరేష్ గారు ఆ రగ్గడ్ లుక్లోనే కనిపిస్తారు. అంటే ఈ మూవీలో చాలా బాగున్నారు, ఆ బచ్చల మల్లికి కూడా కరెక్ట్గా సెట్ అయ్యారు. బట్ ఎప్పుడు ఆ రగ్గడ్ లుక్ లేదా ఆ పాతకాలం సినిమాలు ఆ టైపు కథలను తీసుకున్న అవి పూర్తిగా వెళ్తాయి అని చెప్పలేం కదా. అంటే కంటెంట్ విషయంలో ఎట్లాంటి కేర్ తీసుకుంటారు రాబోయే సినిమాల్లో?
కాదండి, మీరే అంటారు కదా కంటెంటే కావాలి కొత్తగా. ఇప్పుడు జనాలు అంటే ఒకటి ఏమైపోయిందంటే ఇది వరకు సంవత్సరానికి ఒక పెద్ద హీరోలు ఉంటారండి, మనకు పది మంది ఉంటే వాళ్ళందరూ ఒక్కొక్క సంవత్సరానికి ఒక చెప్పు సినిమా చేసేవారండి.
ఇప్పుడు అందరూ పాన్ ఇండియా సినిమాలు చేయడం వల్ల రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది. సో థియేటర్స్కి రావడం చాలా కష్టం అవుతుంది థియే- జనాలు. సో ఆడియన్స్ అలాంటి కోరుకుంటున్నారండి. మన మలయాళం సినిమాలు చూసినప్పుడు ఇలాంటి సినిమాలు తెలుగులో ఎందుకు చేయట్లేదు అని మాట్లాడుకుంటున్నాం కదండి. సో అలాగే మేము కూడా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు సో కొత్తగా చేయాలి, అందుకుని మరీ ఎక్స్ట్రాడినరీ రిస్కులు చేయకూడదు. అంటే నేను చేసిన ఎక్స్పెరిమెంట్లు ఉన్నాయండి. ఇప్పుడు లడ్డు బాబు లాంటి ఇలాంటి సినిమాలు ఎక్స్పెరిమెంట్లు అలాంటివి చేయకూడదండి. సో కంటెంట్ అంటే ఆ, ఏదో ఒకటి మనం చెప్పటం, దానివల్ల వాళ్ళకి నేర్పించటమో లేకపోతే ఇప్పుడు వరకు తెలియంది ఒక ఆ, ఇప్పుడు వరకు ఆ జానర్ ఎవరు ఎక్స్ప్లోర్ చేయరు, అది చేస్తే ఆడియన్స్ కొత్తగా ఉంటుంది. సో వాళ్ళకి రావడానికి, థియేటర్కి రావడానికి ఇంట్రెస్ట్ ఉంటుందండి. అండ్ కామెడీ ఎప్పుడు మీకు తెలుసు, ఎ- ఎవరు నవ్వు నాకు ఇష్టం ఉంటుందని చెప్పరు. So you come to the theatres enjoy చేయడానికి. సో అది నాకు అందుకనే ఇందాక కంటెంట్ అండ్ కామెడీని రెండు చూస్ చేసుకుంటానని చెప్తున్నాను.
హరితేజ గారు, హరి.
నరేష్ గారు, అయితే మీరు ఇంతకుముందు కంటెంట్ ఉన్న సినిమాలు, కామెడీ సినిమాలు ఇప్పుడు డిఫరెన్షియేట్ చేస్తున్నారు, కానీ ఇదివరకు మీ హిట్ అయిన సినిమాలన్నీ కూడా కామెడీతో పాటు కంటెంట్ కూడా ఉన్నాయి.
బట్ అప్పుడు ఆడలేదు కదండి.
కొన్ని సినిమాలు ఆడినాయి కదా హిట్లు.
ఏది నేను సినిమా ఆడలేదు అంటే ప్రాణం సినిమా ఆడలేదు అంటే చెప్తున్నాను కదా.
సార్.
ఇప్పుడు నా beginning of the career too early అండి. దాని తర్వాత అప్పుడు నేను చేశాను ఎక్స్పెరిమెంట్లు చేశాను. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడైతే గమ్యం కాడి నుంచి తర్వాత శంభో శివ శంభో కానివ్వండి, మహర్షి కానివ్వండి, సో అది తర్వాత ఆ, అంటే అప్పటి వరకు అంటే మీరు ఎంత నేను యాభై సినిమాలు ఓన్లీ కామెడీ సినిమాలు చేశానండి. ప్రతి ఒక్కరు వచ్చి మీ సినిమాలో కామెడీ బాగుంటుంది కానీ మీరు కామెడీ యాక్టింగ్ చాలా ఎక్స్ట్రాడినరీగా చేశారని చెప్పరు. నేను ఎప్పుడైతే నాంది లాంటి ఇలాంటి సినిమాలు చూసినప్పుడు నా పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడతారు. So end of the day ఆర్టిస్ట్కి ఏమవుతుందంటే పర్ఫార్మెన్స్ గురించి కూడా ఉంటుంది కదా, మాకు కూడా ఒక చిన్న కాంప్లిమెంట్ కావాలి కదండి.
ఎస్, యా. అయితే యాక్చువల్గా దీంట్లో బచ్చల మల్లి అంటే మీరు అన్నట్టు ఇది ఓన్లీ ఫైట్స్ దీంతో ఉండే సినిమా కాదు, ఒక ఎమోషన్ వాటి మీద కూడా డ్రైవ్ అయిన సినిమా.
అవునండి.
దాంతోపాటు ఇప్పుడు మూర్ఖత్వం అనేది కామెడీ కూడా ఉంటుంది, మూర్ఖత్వం కామెడీ.
ఆ, దాంట్లో చెప్తాం కదండి. ఇప్పుడు వాడు ఏంటంటే నాకు నేను ఎవరి కోసం మారను, నాకు నచ్చినట్టే బతుకుతా. సో మీరు ఉంటే ఉండండి నా లైఫ్లో, లేకపోతే వెళ్ళిపోండి. ఆ క్యారెక్టర్ అది.
అదే అంటున్నా, నేను అనేది నేను అనేది మూర్ఖత్వంలో కామెడీ కూడా ఉంటుంది కదా. మరి ఈ సినిమాలో కామెడీ టైమింగ్ అంటే ఇప్పుడు మనం ఏమైనా గాలి సీను లేదంటే ఇంతకుముందు ఏ వాటికి ఏమి టచ్,
లేదండి, ఉండదు. ఈ సినిమాలో ప్రవీణ్ ఉన్నారు, వైవా హర్ష గారు ఉన్నారు, ప్రసాద్ బెహరా గారు ఉన్నారు. కామెడీ వాళ్ళకి ఇచ్చేయండి, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు.
మీరు ఓన్లీ ఎమోషన్స్ మీద.
అంటే ఇక మూర్ఖుడు మళ్ళీ కామెడీ చేస్తే మీకు క్యారెక్టర్ పడిపోతుందండి.
యా.
ఎందుకంటే ఒకడు అప్పటి వరకు స్ట్రిక్ట్గా ఉన్నాడు, ఆడు సడన్గా ఒక రెండు జోకులు చేస్తే ఆడు మళ్ళీ ఇంకా మళ్ళీ ఒక క్యారెక్టర్ పెరగదండి. సో అందుకని వాడు ఎప్పుడు సీరియస్గా ఉంటాడు, వాడి చుట్టూ మాత్రం జరుగుతుంటుంది.
డైరెక్టర్ గారు.
అయితే దీంట్లోనే ఇంకో దీనికి ఒక చిన్న ఎక్స్టెన్షన్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మనం ఏదన్నా ఒక క్యారెక్టర్ తీసుకుంటే అంటే హీరో ఒక చిన్న నెగిటివ్ షేడ్లో ఉన్నప్పుడు ఏంటంటే ఫైనల్గా వచ్చేసరికి పాజిటివ్గా మార్చేస్తారు, ఎందుకంటే హీరో కింద చూపించాలి కాబట్టి ఎనీ పెద్ద తీసుకున్నా. బట్ ఆన్ని వాడిని ఎలా అయితే నెగిటివ్గా ఉన్నాడో ఆ నెగిటివ్గా ఎండ్ చేస్తాం అనేసరికి మిగతాది సినిమా అనేది జనాలు కనెక్ట్ అవ్వడం కానీ ఇలాంటిది ఎక్కువగా ఉంటుంది కదా. మరి దీంట్లో పాజిటివ్గా మార్చేస్తారా హీరోని, లేదంటే ఆ మూర్ఖుడు అలా మూర్ఖుడి కిందే మిగిలిపోతాడా, లేకపోతే ఎలా ఉండదు?
అయ్య బాబాయ్ మొత్తం క- కథ చెప్పేమంటున్నాడు ఈయన మొత్తం. లేదు లేదండి, అది ఒక మాకు ఇంకొక ఇరవై రోజుల్లో మీకు చూస్తారు. సో చాలా ఇంకా ప్రెస్ మీట్లు ఉన్నాయి మీకు. అంటే నాకు తెలిసి డెఫినెట్గా థియేటర్ ట్రైలర్ చూసిన తర్వాత మళ్ళీ మీకు అంటే ఫస్ట్ కంటెంట్ చూసినప్పుడు అది యాక్షన్ ఫిలిం లాగా ఉంది, దీంట్లోకి వచ్చేటప్పటికి ఏదో ఎమోషన్ ఉందనిపిస్తుంది.
యా.
సో మేము అంటే మేము ప్లాన్ కూడా అలా చేస్తున్నాం అండి. So we are taking content one by one.